అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు నెల్లూరు నగర అధ్యక్ష కార్యదర్శులు ఏ శ్రీనివాసులు, జి నాగేశ్వరరావు కార్మికులకు పిలుపునిచ్చారు. నెల్లూరు బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో సమ్మె పోస్టర్ను నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ లేబర్ కోడ్స్ రద్దు, కార్మిక చట్టాల పునరుద్ధరణకై అఖిల భారత కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయని అన్నారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, కర్షక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మికులు, ఉద్యోగులు, మేధావులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్ర కార్మిక సంఘాలు పిలుపులో భాగంగా జూలై తొమ్మిదో తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు యావత్ కార్మిక వర్గం సిద్ధం కాబోతుంది. ప్రధానంగా మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతుంది. మునుపు ఎన్నడూ లేని విధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఉంటే చాలనే పద్ధతుల్లో ప్రతిపాదనలు తీసుకొస్తుంది. ఈ లేబర్ కోడ్లు కూడా యజమానులకు అనుకూలమైన పద్ధతుల్లో కార్మికులను బానిసలు చేసేటటువంటి పద్ధతుల్లో ఈ కార్మి లేబర్ కోడ్ని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మోడీ ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తుందో తూచా తప్పకుండా కూటమి ప్రభుత్వం కూడా అమలు చేసేదానికి సిద్ధపడుతూ మన క్యాబినెట్లో ఎనిమిది గంటల పని విధానం బదులు పది గంటల పని పని చేయాలి ప్రతి కార్మికుడనే పద్ధతుల్లో క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇది సరైనటువంటి చర్య కాదు. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తుంది. అదేవిధంగా అనేక సంస్థల్లో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ని పర్మనెంట్ చేయాలని, అసంఘటిత రంగ కార్మికుల్ని కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్ సౌకర్యం కల్పించాలని, రవాణా రంగంలో వచ్చినటువంటి మార్పుల్ని వ్యతిరేకిస్తూ జీవో నెంబరు ఇరవై ఒకటిని రద్దు చేయాలని, అదేవిధంగా ఈ చలానాలు అధిక పెనాల్టీలను రద్దు చేయాలని, ఎఫ్సీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి ఎఫ్సీల్ని గవర్నమెంట్ ఆధీనంలో ఉంచాలని చెప్పేసి అనేకమైనటువంటి డిమాండ్లతో ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని, ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అనేటువంటి నినాదంతో ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రత్యేక గనులు కేటాయించి నిధులు కేటాయించి ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కొనసాగించాలని, కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ని పునరుద్ధరించాలని చెప్పేసి అనేక డిమాండ్లతో రేపు తొమ్మిదవ తేదీ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నెల్లూరు నగరంలో తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి బోసుబొమ్మ దగ్గర నుంచి భారీ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ జిల్లాలో, ఈ నగరంలో ఉండేటటువంటి కార్మికులు, కర్షకులు, ప్రజలు, మేధావులు, ఉద్యోగ సంఘాలు అన్ని కూడా పాల్గొని కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ భాగస్వాములు కావాలని చెప్పేసి సిఐటియు విజ్ఞప్తి చేస్తుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.